Gudur పట్టణంలోని కోనేటిమిట్టలో ఉన్న శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానంలో ధనుర్మాసం ముగింపు సందర్భంగా మంగళ వాయిద్యాలు, వేద మంత్రాలతో గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. తిరుప్పావై భక్త బృంద సభ్యులు జ్ఞాపికలు అంద తిరుప్పావై భక్త బృంద సభ్యులకు జ్ఞాపికలు అందజేశారు.
అవిత్య సర్వదా
పుష్పై పూజయామి. ఓం ప్రవృత్తే నమః.
హిరణ్యవర్ణాం సువర్ణరజతస్రయాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదాం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం నారాయణే శ్రీరూపైషామయా కన్యా తుభ్యం శ్రీధరరూపిణే విద్యుత్పాదకమోర్వంత
దేవత ఇమాం కన్యా ప్రసాద్ స్వామి సిద్ధం చేసుకుని గోదావరి రంగనాథ స్వామి వారికి ఈనాడు మనకు అప్పచెప్తున్నాం అనమాట.
సర్వదేవతా ఇమాం కన్యాం ప్రసాద్ స్వామి
అది దీనికి సాక్షి ఎవరు? ఇంత మనందరూ కూడాను మన కూతురైనటువంటి గోదాదేవిని మనం ఇస్తున్నాము కదా, ఆయన మాయలన్నీ చేస్తాడు కదా, ఆయనకి సాక్ష్యం ఏమిటయ్యా అంటే చెప్తున్నా. సర్వదేవత ఇమాం కన్యా ప్రసాద్ స్వామి వీరాశ్రమలావతి అంటే మన కన్యాదానం చేసిన అమ్మాయికి సాక్ష్యం ఎవరయ్యా అంటే విశ్వంభరం, మన విశ్వంలో ఉన్నటువంటి సర్వ
ఓం శ్రీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ గాయత్రి మాంగళ్యగౌరీ దేవతాయ నమో నమః. యజ్ఞోపవీతదేవతాయ సువర్ణదక్షతాంబూలం సమర్పయామి. నీరాజ ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే అష్టైశ్వర్యప్రదాయిని మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. గోవిందా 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 శ్రీమద్రమారమణ గోవిందా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నియం భవంతు సత్రం యజ్ఞోపవీతం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ. పెటికల తలంబ్రాలు పాట వాద్యం పెటికల తలంబ్రాలు తలంబ్రాల పాట.
ఏతానం భావై దేవానాగం భవాః ఏవాస్మై భవాన్ జయస్వంతే తనే బ్రహ్మస్వంతే రాజ్యాయ దేవధీరాజా భవతి. పంచమశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని.
గారు పూజారి, మా గుడి పూజారి రామసుబ్బారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు గారు రామసుబ్బారెడ్డి అన్న, వాణి గారు, చంద్రశేఖర్ అన్న, యమున గారు, రత్నమ్మ గారు, నరసింహ, లక్ష్మి గారు, సెల్వకుమార్ అక్క, సుప్రియ నువ్వు కూడా తీసి పక్కన పెట్టు. సుమతి గారు, పద్మ గారు, వెంకటరమణ, వెంకటరమణ కుమార్ అంట. పద్మ గారు ఎవరు? నమస్కారాలు.
ఎవరు కల్పన రాల.